Welcome to 7 News Telugu.
కలెక్టర్ గారు పచ్చని పంట పొలాలను కాపాడండి. చేపల చెరువు పేరుతో రొయ్యల చెరువుల సాగు. అధికారులను రైతులను మోసం చేస్తున్న రొయ్యల చెరువుల యజమాని. ఉప్పునీటి బోరుబావుల వలన పచ్చని పంట పొలాలు చౌడుబారుతున్నాయి. వ్యవసాయాన్ని కాపాడాలంటూ ఉన్న రైతులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం ఎస్వీపల్లి పరిధిలో దావోజీపాలెం గ్రామానికి చెందిన కాగిత సంజీవరావుకి 2.60 సెంట్లు వ్యవసాయ భూమి ఉంది. పక్కనే పంట పొలానికి ఇరువైపులా చేపల చెరువు పేరుతో రొయ్యలు సాగు చేస్తున్నారు. ఈ రొయ్యల చెరువులకు బోరుబావులు వేసి ఉప్పు నీరు తోడి రొయ్యలు సాగు చేస్తుండగా దీనివల్ల ఉప్పు నీరు పంట పొలాల్లోకి ఊటగా వచ్చి వ్యవసాయ పంట వరి పొలాలు చచ్చిపోతున్నాయి. గత 2 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి నెలకొనడంతో ఆ రైతు లబోదిబోమంటూ అనేక సార్లు వివిధ శాఖలకు చెందిన అధికారులకు స్పందనలో అర్జీ పెట్టుకున్న అధికారులు స్పందించడం లేదని రైతుల సంజీవరావు వాపోతున్నాడు. ఇప్పటికైనా మరో రొయ్యల చెరువు తవ్వుతున్నాడు. రొయ్యల చెరువు చుట్టూ 3 మీటర్ల గట్టు వేసి గట్టుకు బయటి వైపున 2 మీటర్ల ఉరకబోది ఏర్పాటు చేయాలి. కానీ 2 మీటర్ల గట్టు వేసి 2 మీటర్లలోనే ఏర్పాటు చేస్తున్నాడు. ప్రస్తుతం తవ్వుతున్న చెరువుని నిలుపుదల చేయాలని తహసీల్దార్కి విన్నవించుకున్న ఫలితం లేకుండా పోయిందని వ్యవసాయ రైతు తెలిపారు. చెరువుని నిలుపుదల చేసి నా వ్యవసాయ భూమిని కాపాడాలని అధికారులను ఆయన కోరారు. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని వెంటనే రొయ్యల చెరువు తవ్వకాలను నిలుపుదల చేయాలని గ్రామస్తులు, పక్కనే ఉన్న వ్యవసాయ రైతులు ఉన్నతాధికారులను కోరుతున్నారు.
దీనికి పర్మిషన్ ఉందంటున్నాడు. సంజయరావు అండి. మా ఇక్కడ ఎకరం 79 సెంట్లే నా పేరున ఉందండి. ఒక 54 సెంట్లే మామది ఉంది. ఈ ఎకరం 79 సెంట్ల దగ్గర ఫస్ట్ వాళ్ళు చేపల చెరువుని స్టార్ట్ చేశారండి. చేపల చెరువుని స్టార్ట్ చేసిన తర్వాత మెల్లగా రొయ్యల చెరువు స్టార్ట్ చేశారు. ఉప్పు నీరు తోడుతున్నారు. ఉప్పు నీరును బోరు బావులు ఒకటి వేశారు. ఆ బోరు బావులు ఉప్పు నీరులు తర్వాత ఉరక కూడా లేదు. 3 మీటర్ల ఉరకబోదు కూడా లేదండి పాత చేనుకి. ఆ ఉరకబోదు లేని కారణంగాను ఆ ఉప్పు నీళ్ళ కారణంగాను ఉప్పు చేలో దిగి మొత్తం అసలు పంట పండడానికి వీలు లేకుండా పోయింది. చూడండి ఒకసారి చూస్తున్నారు కదా, కొంత పొలం కనీసం ఎకరం పొలం నేను కనీసం ఊడను కూడా ఊడట్లేదు. ఎందుకు ఊడట్లేదంటే ఆల్రెడీ ఊడిచిన పొలం చూస్తున్నారు కదా, మొత్తం చచ్చిపోయింది. అది ఉప్పు నీరు అంతా దిగి మొత్తం పొలం చచ్చిపోయింది. వాళ్ళ పేరుకేమో చేపల చెరువు అని స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత ఏమో మెల్లగా రొయ్యల చెరువు మొదలెడుతున్నారు. రొయ్యల చెరువు ఉప్పు నీరు, రొయ్యల చెరువు ఉప్పు నీరు వేసి మొత్తం అంతా పొలం పండకుండా మొత్తం సారవంతం అంతా పోయి బీడు పట్టిపోయి పొలం ఏమి పండట్లేదు. మరి ఇప్పుడు కొత్తగా ఇంత అయిపోయిన తర్వాత ఏ అధికారిని ఏం చేయాలండి? మొదటగా ఏం చేయాలి? నా పర్మిషన్కి సాల్వ్ చేయాలి. దానికి పొలం పండట్లేదు కాబట్టి అది దాన్ని చేపల చెరువు చేయడము, అది దాని మీద వాళ్ళ మీద యాక్ట్ తీసుకోవాలి. యాక్ట్ తీసుకుపోగా మళ్ళీ కొత్తగా మామగారి పొలం పక్కన 217/8లో మొక్కలు కొత్తగా 2024లో పర్మిషన్ ఇచ్చామని చెప్పి కొత్తగా చెరువు తవ్వుతున్నారు. కొత్తగా చెరువు తవ్వుతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ సగం నేను 90% మునిగిపోయాను. ఇంకో అది కూడా ఇచ్చైతే మొత్తం 100% కూడా మొత్తం ఇదైపోద్ది, మొత్తం చచ్చిపోయినట్టు అయిపోద్ది. ఈ సాధారణ రైతుగా ఈ పొలం మీద ఆధారపడి మేము బతుకుతున్నాము. ఈ పొలాల మీద బతుకుతున్నాం కాబట్టి మాకు ఈ పొలమే ఆధారం. పొలమే ఆధారంగా మేము బతికే వాళ్ళకి ఈ పొలమే లేకపోతే మేము ఏం చేసుకోవాలి? ఏం చేసుకోవాలి సార్? మొత్తం అది పొలం చూస్తున్నారు కదా, పొలం అంతా ఇదైపోయింది, బీడైపోయింది. పెట్టిన మొక్క బతకట్లేదు, కలుపు మొక్క కూడా రావట్లేదు. నా పొలంలో మొత్తం ఉప్పు అయిపోయింది. ఉప్పు మీద దాని మీద చెరువు తీసుకుని ఆ చెరువు రొయ్యల చెరువు ఆపించాలి కదా. రొయ్యల చెరువు ఆపించిన పోగా పైపించి పోగా మళ్ళీ 2024లో పర్మిషన్ ఉందని చెప్పి కొత్తగా చెరువు తవ్వుతున్నారు. ఈ రోజున నేను కలెక్టరేట్లో స్పందనలో పెట్టాను, 2 నెలల నుంచి తిరుగుతున్నాను, స్పందన పెట్టాను కానీ తిరుగుతున్నాను కానీ అక్కడ పరిష్కారం కాక మొత్తం దీని మీద ఈ పరిస్థితిని గమనించి అధికారులు దీని మీద చర్య తీసుకుని ఆ కొత్తగా ఏర్పాటు చెరువుని ఆపిచ్చి ఈ ఈ నా పొలం పంట భూమి మొత్తం సారవంతమయ్యేలా చేసి నా పొలం పండే విధంగా సాగుకు అనుకూలంగా సేద్యమయ్యేలా చేసి నా పొలం నా దిగుబడి నాకు వచ్చే విధంగా చేయండి అని అధికారులను కోరుచున్నాను.